ఒకసారి ఒక వ్యక్తి బుద్ధుడి దగ్గరికి వచ్చి ఇలా అడిగాడు, నేను పేదవాణ్ణి ఎందుకయ్యాను? బుద్ధుడు, మీరెందుకు పేదలంటే మీలో ఎటువంటి ఔదార్యము లేదు, దాన ధర్మాలు చెయ్యరు, అందుకే మీరు పేదవాళ్ళు. దానం చెయ్యడానికి నా దగ్గరే ఉంది అన్నాడు. అప్పుడు బుద్ధుడు, మీరు ఇతరులతో పంచుకోదగ్గ 5 నిధులు మీ దగ్గర ఉన్నాయి తెలుసా అన్నాడు. మొదటిది మీ ముఖం. దానితో ఆనందాలను, సంతోషాలను, నవ్వులను పంచుకోవచ్చు. ఇది ఖర్చు లేనిది, ఇతరులపై గొప్ప ప్రభావాన్ని చూపిస్తుంది. రెండోది మీ కళ్ళు. మీరు ప్రేమ, అనురాగం పంచుకోవచ్చు. ఇది నిజం. మీరు మీ చూపుతో మీరు ప్రభావితం చేయగలుగుతారు. మూడోది మీ నోరు. ఈ నోటితో మంచి విషయాలు చెప్పి, చర్చించి విలువైన వ్యక్తులుగా మార్చి ఆనందాన్ని పంచవచ్చు. నాలుగోది మీకున్న అద్భుతమైన గుండె. మీ దయార్ద్రతతో ఆనందాన్ని పంచవచ్చు. ఇతరుల భావోద్వేగాలకు అనుభూతి చెందవచ్చు. వారి జీవితాలను సృష్టించవచ్చు. మీకున్న ఐదో సంపద మీ శరీరం. దానితో ఎన్ని మంచి పనులైనా చేయవచ్చు. చేతనైతే సహాయం చేయవచ్చు. సహాయానికి డబ్బే అవసరం లేదు. ఒక చిన్న శ్రద్ధ, ప్రేమ జీవితాల్ని వెలిగిస్తాయి. ఈ జీవితం కల కానిది, విలువైనది, సర్వోత్తమమైనది. ఆనందంగా ఉంటూ చేతనైన సహాయం చేస్తూ జన్మను చరితార్థం చేసుకోవడమే మానవ జన్మకు సార్థకత. Good luck.